కాంగ్రెస్ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి బడుగు బలహీన వర్గాలకు అండగా నిలబడడం జరుగుతుందని రాష్ట్ర ఫిషరీస్ అధ్యక్షులు మెట్టు సాయి కుమార్ పేర్కొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం సంవత్సర కాలంలోనే విద్యార్థుల కాస్మెటిక్ డైట్ ఛార్జీలను పెంచడం జరిగిందన్నారు. గత బీఆర్ఎస్ నాయకులు తమ కాంట్రాక్టులు, కమిషన్ల కోసమే పాటుపడ్డారని విమర్శించారు. సిద్దిపేట జిల్లా సిద్దిపేట అర్బన్ మండలం మిట్టపల్లిలోని సోషల్ వెల్ఫేర్ బాలికల హాస్టల్ను కాంగ్రెస్ సిద్దిపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ పూజల హరికృష్ణతో కలిసి రాష్ట్ర ఫిషరీస్ అధ్యక్షుడు మెట్టు సాయి కుమార్ సందర్శించారు. విద్యార్థులతో కలిసి మధ్యాహ్న భోజనం చేశారు. హాస్టల్లో నెలకొన్న విద్యార్థుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. విద్యార్థులకు మెనూ ప్రకారం నాణ్యమైన భోజనం అందించాలని ఉపాధ్యాయులకు సూచించారు.
తెలంగాణ ప్రజాపాలనలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో విద్యార్థులందరినీ వారి కుటుంబాలని తెలంగాణ ప్రజల పాలనలో భాగం చేసే ఉద్దేశంతో 2017 సంవత్సరంలో పెంచినటువంటి ఛార్జీలని 2018 నుంచి 23 వరకు పెంచిన ఆ ప్రభుత్వానికి వచ్చిన 10 నెలల్లోనే వారి యొక్క మెస్ ఛార్జీలని 400% పెంచినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వానికి తేడా. విద్యార్థులు వారి కుటుంబాలు ఏ విధంగా అయితే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తీసుకొచ్చారో వారి అందరినీ కన్న బిడ్డల్లాగా కుటుంబ సభ్యుల్లాగా చూసుకునే విధంగా రేవంత్ రెడ్డి గారి యొక్క సారథ్యంలో తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి అయ్యే విధంగా తెలంగాణ రాష్ట్రంలో విద్యార్థులకు అండాదండగా ఉన్నటువంటి పార్టీ ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తప్ప ఇంకేది లేదని చెప్పే విధంగా మేము చెప్తున్నాం, గర్వంగా పడుతున్నాం. తెలంగాణ ప్రజాపాలనలో మేము భాగస్వామైనందుకు మేము గర్వపడుతున్నాం. రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో పనిచేస్తున్నందుకు మేము గర్వపడుతున్నాం. విద్యార్థుల కుటుంబాలందరినీ తెలంగాణ ప్రజాపాలనలో భాగం చేస్తున్నందుకు.